అందరికీ నమస్కారం. ఈరోజు హాస్య కథను రచించిన వారు గంగాధర్ వడ్లమన్నాటి. ఇక కథలోకి వెళ్తే, calling bell sound, sorry, calling bell vibration sound నెమ్మదిగా బీబ్ అంటూ మోగింది. వెళ్ళి చూడు ఎవరొచ్చారో అంటూ కళ్ళతో సైగ చేశాడు శైలేష్. అలాగే అన్నట్టు తలూపి నెమ్మదిగా వెళ్ళి తలుపుని బహు నెమ్మదిగా తీసింది మౌనిక. ఎదురుగా మౌనిక పిన్ని లక్ష్మమ్మ కనిపించింది. ఆమెను చూస్తూనే కళ్ళల్లో ఆప్యాయత, ప్రేమ, ఇష్టం వగైరా అన్నింటినీ చూపిస్తూ పిన్ని అంటూ పెదాలు కదిలించింది. ఇక మౌనికని చూసిన లక్ష్మమ్మ గారు, అదేమిటే అలా చూస్తూ ఉండిపోయావు, ఇంతకీ ఎలా ఉన్నావు, అల్లుడుగారు పిల్లలు ఎలా ఉన్నారు అడిగిందామె లోపలికి నడిచి సోఫాలో కూలబడుతూ. ఆ మాటలకి మౌనిక బాగానే ఉన్నాం అన్నట్టు తలని అటూ ఇటూ ఆడించింది. ఆ సైగలు హావభావాలు గమనించిన లక్ష్మమ్మ గారు కాస్త ఆశ్చర్యంగా, ఏంటే నే వచ్చినప్పటినుంచి అలా కొండపల్లి బొమ్మలా తలాడించడం, మైమ్ ఆర్టిస్టుల సైగలు చేయడం చేస్తున్నావు, ఏమైంది, మౌనవ్రతమా, మూగనోమా అమ్మడు అడిగిందామె కాస్త సహజ శృతి గల స్వరంలో. పిన్ని కాస్త నెమ్మదిగా మాట్లాడు అని చెప్పింది మౌనిక బహు దిగువ స్వరంతో. ఏమిటే అంటున్నావు, నాకేం వినబడి చావట్లా, కాస్త గట్టిగా మాట్లాడవే అమ్మా విసిగింది లక్ష్మమ్మ. గట్టిగా మాట్లాడలేను పిన్ని, ఆయన ఇంట్లో ఉన్నారు, అంతా అర్థమయ్యేలా చెప్తాను, కాస్త ఓపిగ్గా విను అని మౌనిక లక్ష్మమ్మ గారి చెవిలో మరేదో చెప్పేంతలో, అంటే అల్లుడుగారు నీ మీద పెత్తనం పేరుతో నిన్నసలు నోరు కూడా మెదపనివ్వడం లేదా ఏంటే అని అడిగిందామె కూసింత ఆతృతగా. మళ్ళీ చెవిలో, అదేం కాదు పిన్ని, ఆయనకు శబ్దమంటే అస్సలు పడదు, అందుకే ఆయన ఇంట్లో ఉన్నప్పుడు నేను పిల్లలు కొయ్యబొమ్మల్లా ఉంటాం, నిశ్శబ్దాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ అంటూ చెప్పిందామె గుసగుసగా. ఏం ఎందుకంటా, అల్లుడికి శబ్దమంటే అంత తంటా, ఒళ్ళుమంటా అని అడిగింది, సారీ నసిగింది ఆమె. అదంతా మీ చలవే పిన్ని, లైబ్రేరియన్ అని, చాలా మంచివాడని, నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడడని, అతి సాత్వికుడని ఆ నరుడిని నాకు వరుడిగా తెచ్చి కట్టబెట్టారుగా, అందుకే ఇన్నాళ్ల నుండి నాకీ మౌనవ్రతం, నిశ్శబ్ద ప్రపంచం అంది. అలాగా, మరి అంత నిశ్శబ్ద జీవంటావా? ఆశ్చర్యంగా బుగ్గ నొక్కుకొని మరీ జాలి వ్యక్తపరిచిందామె.
అంత నెమ్మదిగా అడుగుతావేంటి పిన్ని? చాలా నిశ్శబ్దం. అయితే చిన్నప్పటినుంచి ఆయన మామూలుగానే ఉండేవారట. కానీ ఆయన లైబ్రేరియన్గా ఉద్యోగంలో జాయిన్ అయ్యాక నిశ్శబ్దం తాలూకు విలువ తెలుసుకున్నారట. అప్పటి నుంచి ఇలా. మరి అది వృత్తిపై గల అంకితభావం ముదిరో లేక ఏ పైత్యమో అది నానాటికి పెరిగి పెరిగి చిత్ర విచిత్ర పరిణామాలకి తెరతీస్తోంది అని అంది. అంటే అని అడిగింది లక్ష్మమ్మ అర్థం కానట్టుగా మోము పెట్టి. అంటే ఏముంది పిన్ని, ఆయన ఇంట్లో ఉన్నప్పుడు కుక్కర్ కూత పెట్టకుండా మామూలు గిన్నెలోనే అన్నం వండమంటారు. అలాగే నా సెల్ ఫోన్కి సైలెంట్ లేదా వైబ్రేషన్ ఆప్షన్ పెట్టమంటారు. అలాగే మొన్న వారం ఆయన బైక్కి ఎక్కువ సౌండ్ వస్తోందని అది ఆఫ్ రేట్కి అమ్మేసి మంచి సైలెన్సర్తో స్మూత్ సౌండ్ వచ్చే ఓ కొత్త బైక్ని లోన్ పెట్టి మరీ కొన్నారు. అలానే నిన్న వారం సీలింగ్ ఫ్యాన్ గరగరమంటోందని దాన్ని తీసేయించి బోలెడు ఖర్చు చేసి ఏసీ పెట్టించారు. ఇక నేను అటూ ఇటూ తిరుగుతున్నప్పుడు పట్టీలు మరీ శబ్దం చేస్తున్నాయంటే వాటి మువ్వలు కూడా తీసేశాను. అంతవరకెందుకు, పిల్లలకి కూడా శబ్దం చేసే బొమ్మలు కాకుండా రిమోట్తో పనిచేసే బొమ్మలు మాత్రమే కొని తెస్తారు. ఇంకా చోద్యమేమిటంటే ఏదైనా చెప్పాలంటే వీలైనంత వరకు సైగలు, తప్పకపోతే దగ్గరకొచ్చి దిగువ స్వరంతో చెవిలో మాత్రమే చెప్పాలంటారు. ఇలా చెప్పుకుపోతే ఓ 100 పేజీలవుతాయి అని చెప్పిందామె స్వరంలో దిగులు ధ్వనించేలా. అలాగా, మరి ఏ సైకియాట్రిస్టునైనా కలవమని చెప్పొచ్చు కదమ్మా అని అంది. అది అయింది పిన్ని, కానీ ఆయన ఆ మాట వింటూనే, అంటే నాకు పిచ్చి అనుకుంటున్నావా, లేక నేను శబ్దాన్ని ప్రేమించడం నీకు వెర్రిలా అనిపిస్తోందా అంటూ మౌనిక మరేదో చెప్పేంతలోనే అల్లుడు గయ్యిమని అరిచాడా అని అంది లక్ష్మమ్మ. లేదు పిన్ని, రౌద్రంగా కళ్ళు పెట్టి నాకు దగ్గరగా వచ్చి కోపంగా నా చెవిలో చెప్పారు. అందుకే ఆ ప్రస్తావన మళ్ళీ ఆయన ముందు తెచ్చే ధైర్యం చెయ్యలేదు. ఇక ఏం చెయ్యాలో తెలియక ఈ మౌన సంసారాన్ని ఇలా నెట్టుకొస్తున్నా అని చెప్పింది మౌనిక. ఏం చెయ్యాలో నాకు అర్థమైందమ్మడు, నువ్వేం బాధపడకు. నేనున్న ఈ 2 రోజుల్లో మీ ఆయన నిశ్శబ్ద ప్రపంచాన్ని బద్దలు కొట్టి మౌనేన కలహో ప్రాప్తి అని నిరూపిస్తా అందామె ఒకింత ఆలోచనలోకి జారుతూ. మర్నాడు మధ్యాహ్నం పడుకొని ఉన్న శైలేష్ గట్టిగా, DTS Dolby sound రేంజ్లో ఇల్లు పైకప్పు ఎగిరిపోయేలా అరిచాడు. ఆ అరుపు విన్న మౌనిక మొదట తన భ్రమేమో అనుకుని మళ్ళీ బట్టలు ఉతికే పనిలో నిమగ్నమైంది. కానీ ఆ అరుపులు ఇంకా బాబోయ్ నాయనోయ్ అని వినిపిస్తూ ఉండడంతో తన భర్త ఇన్నాళ్లకి స్వరపేటికని పూర్తి స్థాయిలో వాడాడన్న ఆనందం ఒకపక్క, మరోపక్క అతనికేమైందో అనే ఆందోళన కలిగి పరుగున శైలేష్ బెడ్రూంలోకి వెళ్ళి ఏమైందండి అంటూ అడిగిందామె కాస్త తత్తరపడుతూ. ఆమె మాటలకి శైలేష్ పెద్ద స్వరంతో చూడు చూడు మౌని, నన్ను తేలు కుట్టేసింది అంటూ భయం నిండిన కళ్ళతో చచ్చి పడున్న తేలుని చూపించాడు. దానిని చూసిన మౌనిక అమాయకంగా, చచ్చిపోయిన తేలు మిమ్మల్ని ఎలా కుట్టిందండి అని అడిగిందామె అమాయకంగా. చచ్చిన తేలు కుట్టడం కాదు, అది కుట్టిన తర్వాతే మీ పిన్నిగారు దాన్ని చెప్పుతో కొట్టి చంపేశారట అన్నాడు శైలేష్. అవునా పిన్ని అని అడిగింది మౌనిక చిరు భయం నిండిన కళ్ళతో లక్ష్మమ్మ వంక చూస్తూ. అవునమ్మా, నేను ఇటుగా వెళ్తూ కిటికీలోంచి అల్లుడిగారి బెడ్రూంలోకి అలవోకగా చూశా. అప్పటికే ఆ తేలు అల్లుడిగారి కుడికాలి దగ్గర ఉంది. దాంతో నేను అల్లుడుగారు అల్లుడుగారు అంటూ అరిచాను. కానీ ఆయన వినలేదు. ఇక దాంతో నేను వచ్చి ఆ తేలుని తీద్దామనుకునే లోపే అది అల్లుడిగారిని కుట్టేసింది అని చెప్పింది లక్ష్మమ్మ కాస్త దిగులు మోముతో. ఇక ఆ మాటలు విన్న శైలేష్ కాస్త గట్టిగా, అంతా అబద్ధం మౌని, ఆవిడ అసలు అరవనే అరవలేదు. ఒకవేళ అరిచి ఉంటే నాకెందుకు మెలకువ రాదు చెప్పు అని అన్నాడు కాలివంక దీనంగా చూసుకుంటూ. ఇక ఆ మాటలకి లక్ష్మమ్మ గారు మౌనిక వంక చూస్తూ, అదేనమ్మా, మన ఇంట్లో గట్టిగా మాట్లాడకూడదు, అరవకూడదు. ఇలా చేస్తే అల్లుడికి నచ్చదన్నావుగా, అందుకే ఆయన ఇష్టపడే శృతిలో నెమ్మదిగా అరిచాను. ఇక దాంతో అల్లుడి గారికి వినపడలేదు. అంతలోనే ఆ అనర్థం జరిగిపోయింది. ఇదే కాదమ్మా, నిన్న మన శివాలయానికి వెళ్ళి అట్నుంచటు సూపర్ బజార్కి వెళ్ళి అల్లుడిగారి పర్సు పోయిందని ఆ షాపింగ్ చేయకుండా ఇంటికి తిరిగి వచ్చామా? అసలు ఆ పర్సుని ఓ దొంగ విధవ కొట్టేస్తున్నప్పుడు నేను అల్లుడి గారికి సైగల ద్వారా తెలియజేసే ప్రయత్నం చేశా. కానీ అల్లుడు గారే అర్థం చేసుకోకుండా నా వంక అదోలా చూశారు. అపార్థం గట్రా చేసుకుంటారేమోనని నీ చెవిలో నసిగి మరీ చెప్పాను. కానీ ఆ లైట్ మ్యూజిక్ ధ్వనిలో నీకు వినిపించలేదు.
ఇక దాంతో అల్లుడు పర్సు, అందులోని డబ్బు, క్రెడిట్ కార్డ్ వగైరా అన్నీ పోయాయి. అవి పోతే పోయాయిలే, కానీ ఈరోజు ఇదైంది, రేపు ఇంకొకటి అవుతుందమ్మడు అని శైలేష్ వంక చూస్తూ, కాబట్టి అల్లుడు గారు వృత్తి పట్ల అంకితభావం ఇష్టం ఉండొచ్చు, కానీ అది అర్థం లేని పనులకి అనార్థాలకి తావిచ్చే విధంగా దానిని అన్నింటికీ అన్వయించకూడదు. కాబట్టి అతి సర్వత్రా వర్జయత్ అని మీరు తప్పక గ్రహించాలి అని చెప్పిందామె అనర్గళంగా. ఆమె మాటలకి శైలేష్ కాస్త ఆలోచిస్తూ, అవునత్తయ్యా, మీరన్నది నిజమనిపిస్తోంది. ఈ సంఘటనల ద్వారా అది రుజువైంది కూడా. కాబట్టి ఈ రోజు నుంచి నిశ్శబ్దానికి చెల్లుచీటీ రాసి, సైలెన్స్కి లైసెన్స్ రద్దు చేసి, కామోష్ అనే పదానికి నా డిక్షనరీలోంచి మోక్షం కల్పిస్తాను అని చెప్పాడు శైలేష్ తేలుకుట్టిన కాలు వంక మరోసారి దిగులుగా చూసుకుంటూ. పోన్లేండి అల్లుడు గారు, ఇప్పటికైనా మీలో ఈ మంచి మార్పు వచ్చింది. నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ గొడవలో పడి నేను అసలు విషయం మర్చిపోయా. అదే నర్రా, నేను ఈరోజు ఊరు వెళ్ళడానికి గాను టికెట్ బుక్ చేయించిన ట్రావెల్ బస్కి టైం అవుతోంది. వస్తాను పిల్లలు, అల్లుడు గారు వస్తాను, వెళ్ళొస్తాను అని తన గదిలో ఉన్న బ్యాగ్ తీసుకుని బయటకు నడిచిందామె. గుమ్మం బయట వరకు ఆమెతో పాటే వచ్చిన మౌనికని ఆప్యాయంగా చూస్తూ ఆమె చెయ్యి అందుకుని, ఇదిగోనమ్మా అల్లుడుగారి పర్సు. నేనున్న ఈ 2 రోజుల్లో అల్లుడిని మారుస్తానని చెప్పానుగా, అందుకే నేనే నిన్న ఆ సూపర్ బజార్లో అల్లుడి పర్సు తీసేసి ఇందాక అలా చెప్పాను. అట్లాగే మీ ఆయనని తేలు కరిచిందని కంగారు పడకు, అది కూడా నా ప్లాన్లోని భాగమే అని చెప్పిందామె. అర్థం కానట్టుగా చూసింది మౌనిక. ఆ ఆశ్చర్యార్థం తాలూకు అసలు అర్థం గ్రహించిన లక్ష్మమ్మ గారు, ఏం లేదమ్మా, నేను ఇందాక అటుగా వెళ్తూ అల్లుడిగారి బెడ్రూంలోకి అలవోకగా చూశానని చెప్పానా? అప్పుడు ఓ తేలు ఓ మూల ఉన్న కంతలోకి వెళ్ళడం చూశాను. మొదట రవ్వంత కంగారు పడ్డాను, తర్వాత కాస్త ఆలోచనలో పడ్డాను. మరుక్షణం ఆ తేలుని చంపి నేనే మీ ఆయన కాలికి పిన్నీసుతో గుచ్చాను. ఇక దాంతో అల్లుడు లేవగానే తేలుని చూపించాను. దానిని చూసి అల్లుడు భయంతో బేరమన్నాడు. అదమ్మా జరిగింది అని చెప్పిందామె తేలిగ్గా నవ్వేస్తూ. ఆమె మాటలకి మౌనిక చెమర్చిన కళ్ళతో, పిన్ని నువ్వు చాలా గ్రేట్ అంటూ ఆమెని గట్టిగా హత్తుకొని బుగ్గని ముద్దాడింది. అసలు కథ తెలియని శైలేష్ యమ కంగారుగా, మౌనిక త్వరగా రా, హాస్పిటల్కి వెళ్ళాలి, అసలే తేలుకాటు విషం అంటూ బిగ్గరగా అరుస్తూ కంగారులో తన ప్యాంటుని తిరగేసి వేసుకోవడం చూసిన మౌనిక లక్ష్మమ్మ గార్లకి నవ్వాగలేదు.